ఇవాళ నేను మీకు ఒక మంచి ఫేస్ ప్యాక్ చెప్తాను. యాక్చువల్గా అందరికీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోవడం ఇష్టం ఉండదు. నేను కూడా వెళ్ళనండి, ఇంట్లోనే చిన్న చిన్న ఫేషియల్స్ ట్రై చేస్తూ ఉంటాను. న్యాచురల్గా ప్యాక్స్ రెడీ చేస్తాను. ఫ్రీ టైం ఉన్నప్పుడు అలా ఏదో ఒక ఫేస్ ప్యాక్ వేసుకుంటూ ఉంటాను. ఇవాళ నేను మీకు ఈజీ ఫేస్ ప్యాక్ చెప్తాను. దీనివల్ల స్కిన్ కోసం ముందుగా ఒక కొంచెం శనగపిండిని తీసుకోవాలి. ఒక స్పూన్ శనగపిండి. ఇది పచ్చి పసుపు అండి, నేను న్యాచురల్ స్టోర్లో కొనుక్కొచ్చాను. సో రెగ్యులర్ వాడే పసుపు కాకుండా సాయ పసుపు అని దొరుకుతుందండి, అది వాడండి ఫేస్ ప్యాక్కి. దీనికి సరిపడా పెరుగు యాడ్ చేయాలా. చూడండి, మన ఫేస్ ప్యాక్ రెడీ అయిపోయింది. దీన్ని ఫేస్ కొంచెం వాటర్తో కడిగేసి తుడుచుకున్నాక ప్యాక్ లాగా వేసుకోవాలా. ఇది డ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. ఒక 15 to 20 minutes పడుతుందండి. ప్యాక్ మొత్తం డ్రై అయ్యాక వాటర్తో కడిగి ఒక 15 మినిట్స్ తర్వాత సోప్తో కానీ ఫేస్ వాష్తో కానీ మొహం కడుక్కోవచ్చు. దీనివల్ల ఫేస్ చాలా సాఫ్ట్ ఉంటుంది, Pimples తగ్గిపోతాయి, స్కిన్ గ్లోయింగ్ కూడా వస్తుంది.